నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ఎన్ని రాష్ట్రాలకు విస్తరించింది, అసలు దీని బృహత్ ప్రణాళిక ఏమిటి, ఇంకా ఈ సమాచారం పూర్తిగా రాదు కానీ బట్ యాజ్ ఆఫ్ now బుధవారం ఉదయము ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు చండీగఢ్లో ఒక 20 చోట్ల దాడులు చేశారు. They got some information on the tip of వాళ్ళు ఈ దాడులు కండక్ట్ చేశారు. వాళ్ళకి కొంత సమాచారం వచ్చే అవకాశం ఉంది. డీటెయిల్స్ అన్నీ బహుశా సాయంత్రం కానీ రేపు కానీ వస్తాయి. But surely will get some more information. అంటే ఢిల్లీ కుంభకోణం వాస్తవానికి ఢిల్లీలో ఒక ఇద్దరు బీజేపీ నాయకులు పెట్టిన చిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ నుంచి మొదలైంది. అదే ఢిల్లీలో అనుకున్నాం, ఢిల్లీ నుంచి తెలంగాణకు వచ్చింది. తెలంగాణలో ఇటు తిరిగి అటు తిరిగి భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కుమార్తె ఎమ్మెల్సీ ఫార్మర్ ఎంపీ కవిత చుట్టూ తిరిగింది. అంటే Kavitha has led the role in finalising the Delhi liquor policy. ఇది జరిగింది. ఇప్పుడేమైంది అక్కడి నుంచి సరే ఈ దీనిలో మొత్తం రోల్ అంతా కూడా కేజ్రీవాల్దే అని చెప్పి సమాచారం వచ్చింది. సో కేజ్రీవాల్ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఈడీ వాళ్ళు కోర్టులో చెప్పిన విషయం ఏమిటంటే Kejriwal is the king pin అని. అదే ఈరోజు అంటే ఆల్రెడీ దీంతో పాటు ఆ డబ్బులు ఎటు వెళ్ళాయి అంటే గోవాకి వెళ్ళాయి. సో గోవా is involved. ఇప్పటికి 3 రాష్ట్రాలు అయ్యాయి. గోవా ఓకే రైట్, కేంద్రపాలిత ప్రాంతం, తెలంగాణ, ఢిల్లీ, గోవా. ఇప్పుడు ఏమిటి, now it is going for fourth place, that is Chandigarh. So 4 రాష్ట్రాల్లో ఇది మొత్తం విస్తరించింది. దీంట్లో ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వాళ్ళతో పాటు ఇప్పుడు జైలుకి వెళ్లకుండా ఈడీ కస్టడీలో మాత్రమే ఉన్నవాడు ఆప్ నేషనల్ కన్వీనరు మా ముఖ్యమంత్రి కేజ్రీవాల్. కేజ్రీవాల్ కూడా లోపలికి వెళితే who is next అనేది another question. But at the same time ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే కేజ్రీవాల్ ఇచ్చే సమాచారం ఎంత ఏమిటి అనేది. ఆల్రెడీ కవితని 10 రోజుల పాటు తమ కస్టడీలో ఉంచుకున్న తర్వాత, ముందు వారం రోజులు, తర్వాత ఒక 3 రోజులు కస్టడీలో ఉంచిన తర్వాత తిహార్ జైలుకు పంపారు అధికారులు. రైట్. ఇప్పుడు Kejriwal is in custody of enforcement director officials. ఇతనికి వచ్చిన తర్వాత whether will he be released or will he be sent to Tihar jail, అది ఇంకా తెలియదు. దానికి కూడా ఇంకొంచెం టైం పడుతుంది. ఇన్ అడిషన్ టు that, ఈరోజు జరిగిన దాడుల్లో, చండీగఢ్ దాడుల్లో ఏ ఏ సమాచారం వచ్చింది, అది ఎట్లా అవుతుంది అనేది కూడా మనకి ఇంకా రావాలి. అది కూడా వస్తుంది. It takes again some more time. But ఖచ్చితంగా సాయంత్రానికో రేపటికో ఇది వస్తుంది. అంటే ఒక చోట ప్రారంభమైన చిన్న కుంభకోణం అనుకున్నది ఎప్పుడో ఆల్మోస్ట్ ఏడాది క్రితం, ఏడాది క్రితం బయటకు వచ్చింది. సుమారు ఏడాది తర్వాతకి ఇది నాలుగు రాష్ట్రాల్లో విస్తరించింది తెలియదు, ఇంకా ఎంత విస్తరించిందో తెలియదు. వాస్తవానికి భారత రాష్ట్ర సమితిని పెట్టి, అంటే తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చి దేశమంతా తన రాజకీయ వ్యూహాలని ఇచ్చేయాలని, అధికారానికి దగ్గర అవ్వాలని వాటెవర్ it is Chandrasekhar ఏదైతే ఆశించాడో అది ఆయన వల్ల కాలేదు. కానీ లిక్కర్ ద్వారా నాలుగు రాష్ట్రాలకు విస్తరించడం కవిత వల్ల సాధ్యమైంది. Okay, right. దీంట్లో ఎవరి నిందితులు, ఎవరు బాధితులు, ఎప్పుడేమిటి? ఓకే, కవిత నేను బాధితురాలుగా నిందితురాలని చెప్తుంది, right, okay, whatever it is. But all these issues will come to limelight, if not ఇవాళ కాకపోతే రేపు బయటకు వస్తాయి ఇవన్నీ నేను ఖచ్చితంగాను. But Kavitha was able to spread the business to all other areas probably. And AAP నాయకుల ప్రమేయం లేకుండా ఇది ఎట్లా జరిగేది కాదు. ఖచ్చితంగా ఆప్ నాయకుల ప్రమేయం ఉంది. ఎవరి రోల్ ఎంత అనేది తేలాలి. మేబీ ఈ రోల్ మొత్తంలో కేజ్రీవాలే ప్రధాన ఇదా ఇంకోట తెలీదు. బట్ దీని తర్వాత ఒక వారం 10 రోజులు అయ్యేసరికి will get some more information, then will talk about it. But as of now it was spread to 4 states. Thank you. Me Avadhani.